Victoria memorial school విద్యార్థి హరినాయక్ కర్మన్ ఘాట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న సంఘటన తెలిసిందే. ఈ నేపథ్యంలో హరినాయక్ మృతిపై పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని విక్టోరియా స్కూల్ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి CM DOWN DOWN అంటూ నినాదాలు చేశారు. హరినాయక్ ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదని, మృతిపై పలు అనుమానాలు ఉన్నాయని విద్యార్థులు వాపోయారు. ఎలాంటి విచారణ లేకుండా కేసును తప్పుదోవ పట్టించారని పోలీసులపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు న్యాయం జరిగేలా చూడాలని కోరారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నంలో విద్యార్థులు రోడ్లపై పడిపోయారు. ఈ నేపథ్యంలో సరూర్నగర్ కార్పొరేటర్ అంజన్ శ్రీవాణి విద్యార్థులకు మద్దతుగా గేట్ వద్ద బైఠాయించారు.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, విఎం హోమ్లో మొన్న శనివారం రవి నాయక్ అనే అబ్బాయి సూసైడ్ చేసుకున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సూసైడ్లో లైక్ డౌట్స్ ఉన్నాయి. ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు? ఒక విద్యార్థి ఇంత పెద్ద స్కూల్లో ఒక విద్యార్థి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారు. అది కూడా ఏంటంటే ఇద్దరు పిల్లలు గొడవపడి ఆ అబ్బాయి గోడ దూకి పారిపోయి కర్మన్ ఘాట్లో ఎక్కడో ఒక చిన్న తాడుతోటి చెట్టుకు ఉరేసుకొని చనిపోయారని వీళ్ళు చెప్తున్నారు. సో రియల్గా కూడా అది ఏది నిజము అని చెప్పి ప్రతి ఒక్కరికి ఎవరన్నా చనిపోయినా ఏదైనా అది నిజం తెలుసుకునే హక్కు ఉంటది. అలాగే ఈ అబ్బాయి ఒక అనాథ, ఇది అనాథాశ్రమము. ఆ అనాథాశ్రమంలో ఆ పిల్లలు చనిపోతుంటే ప్రజలకి నిజం చెప్పాల్సినది వాళ్ళకి కూడా బాధ్యత ఉంటది. మిగతా పిల్లలు రక్షణతో ఉన్నారు, ఆ అబ్బాయికి అలా అయ్యింది, కానీ ఇదంతా కూడా మంచి జరుగుతుంది, మేము ఇంకా ఎక్కడ తప్పులు చెయ్యము అని చెప్పే బాధ్యత ఇక్కడ ఉన్న యాజమాన్యంకి కూడా ఉంటది. కానీ ఆ రోజు శనివారం రోజు మాత్రం అబ్బాయి చనిపోయిన సంగతి తెలవగానే ఇక్కడ మొత్తం క్యాంపస్లో ఒక 200 నుంచి 300 మంది పోలీసులు ఉన్నారు. అంటే ఆ అబ్బాయి చుట్టాల కంటే ఎక్కువ పోలీసు వాళ్ళే ఉన్నారు. మళ్ళీ ఆన్ టైంలో కలెక్టరు వాళ్ళందరూ వచ్చేస్తారు, చెక్ కూడా ఇచ్చేస్తారు. అబ్బాయి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాదు అప్పటికి. అబ్బాయి ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, గోడ దుంకి పారిపోతుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ ఏది, సీసీ కెమెరాలు ఏవి, మళ్ళీ గొడవ పడుతుంటే మీ వార్డెన్ ఏం చేస్తుంది, ఇవన్నిటికీ సమాధానాలు ఉన్నాయి. కానీ చెక్ మాత్రం రది 5 లక్షల రూపాయల చెక్ మాత్రం ప్రాణం విలువకి రెడీగా ఉంటది. మేము ప్రశ్నిస్తే మమ్మల్ని మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పి మమ్మల్ని అంటారు. సరే, మేము ఆ రోజు ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చాము, ఆ ఇంట్లో వాళ్ళందరూ బాధలో ఉన్నారని చెప్పాము, అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఈ రోజు విద్యార్థులే వాళ్ళంతలా వాళ్ళు బయటికి వచ్చి వాళ్ళు మాట్లాడుతుంటే పోలీసు వాళ్ళు పిల్లలని కూడా కనీసం 18 ఇయర్స్ కూడా దాటలే ఆ పిల్లలను కూడా తీసుకొని వెళ్ళి లోపల దాచిపెట్టారు. సరే, ఒక ప్రజాప్రతినిధురాలుగా నాకు ఫోన్స్ వచ్చాయి, మమ్మల్ని లోపలికి తీసుకెళ్తున్నారు, పోలీస్ వాళ్ళు లాఠీ చార్జీలు చేస్తున్నారని చెప్పి. నేను వచ్చాను, కనీసం నాకన్నా సమాధానం చెప్పొచ్చు కదా. నార్మల్గానే అడుగుతున్నాను, నా వెనకలో 100 మంది లేరు, నేను ఒక్క ఆమెనే వచ్చాను, నాకు కూర్చోబెట్టి సమాధానం చెప్పొచ్చు కదా, పిల్లలకి అందరికీ నిజం చెప్పొచ్చు కదా, పిల్లలకి గొడవ అయ్యింది ఇలా చనిపోయాడు అని చెప్పి చెప్పొచ్చు కదా. ఏమీ చెప్పకుండా కేవలం పోస్ట్ మార్టం రిపోర్ట్ కాలే, ఏం కాలే, అబ్బాయి చనిపోగానే 3 గంటలకే 5 లక్షల రూపాయల చెక్ ఎందుకు ఇచ్చింది యాజమాన్యం? తప్పు వీళ్ళది లేకపోతే చెక్ ఎందుకు ఇవ్వాలి? అబ్బాయి కర్మన్ ఘట్లో చనిపోతే స్కూల్ వాళ్ళు చెక్ ఎందుకు ఇచ్చారు? ఇవి ప్రశ్నలు. ఈ ప్రశ్నలకి సమాధానాలు లేవు. అందుకని చెప్పి వాళ్ళే మేము ఇక్కడ కూర్చున్నాం.